ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో అందరూ హర్షించదగ్గ విషయం ఏమిటంటే పన్నెండు లక్షల వరకు ఎవరు ట్యాక్స్ పే చేయని అవసరం లేదు అంటూనే నాలుగు నుంచి ఎనిమిది లక్షల వరకు ఫైవ్ పర్సెంట్, ఎనిమిది నుంచి పన్నెండు లక్షల వరకు టెన్ పర్సెంట్ ట్యాక్స్ పే చేయాలంటూ ఒక జలక్ అయితే ఇవ్వడం జరిగింది. మరి దీని వెనక ఉన్న కారణాలు, దాన్ని ఎట్లాగా ప్రభుత్వం రిబేట్ నుంచి మనం బయటపడవచ్చు అనేది ఇన్ డీటెయిల్డ్గా చూద్దాం. ట్యాక్స్ రిబేటు ఇంతకుముందు ఏడు లక్షలు ఉండగా ఇప్పుడు దాన్ని పన్నెండు లక్షల వరకు పెంచడం జరిగింది. అలాగే స్టాండర్డ్ డిడక్షన్ కింద మరొక డెబ్బై ఐదు వేలను యాడ్ చేయడం జరిగింది. అంటే మీ శాలరీ ఇప్పుడు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ఎట్లాంటి ట్యాక్స్ పే చేయని అవసరం లేదన్నమాట. ఇంతకుముందు ట్యాక్స్ మినహాయింపు మినిమం మూడు లక్షలు ఉంటే దాన్ని నాలుగు లక్షల వరకు పెంచడం జరిగింది. అలాగే స్లాబ్లో కూడా చాలా చేంజెస్ అయితే చేయడం జరిగింది. ఈ స్లాబ్స్ ఇంతకుముందు ఆరు స్లాబ్ల వరకు ఉంటే ఇప్పుడు దాన్ని ఏడు వరకు పెంచడం జరిగింది. ఇలా ఎన్నో మార్పులు చేస్తూ ట్యాక్స్ నుంచి ఒక సామాన్యుడు ఎలా బయటపడవచ్చు అనే దానికి ఈ బడ్జెట్లో బాగా ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ డిడక్షన్ అంటే ఏంటి, ఈ స్టాండర్డ్ డిడక్షన్ ఎవరు ఎప్పుడు ఎలా ఉపయోగించాలనేది ఇన్ డీటెయిల్గా ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకు మీ శాలరీ ఇప్పుడు పన్నెండు లక్షలు అయినప్పుడు మీరు ఎలాంటి ట్యాక్స్ పే చేయని అవసరం లేదు. మీ శాలరీ కనుక పన్నెండు లక్షల ఒక రూపాయి నుంచి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల శాలరీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ స్టాండర్డ్ డిడక్షన్ని స్లాబుల వైజ్ క్యాల్కులేట్ చేస్తూ ట్యాక్స్ పే చేయవలసి ఉంటుంది. మొదటి నాలుగు లక్షలకు మీరు ఎలాంటి ట్యాక్స్ పే చేయని అవసరం లేదు. నాలుగు లక్షల ఒక రూపాయి నుంచి నాలుగు లక్షల ఒక రూపాయి నుంచి మీరు ఎనిమిది లక్షల వరకు మీరు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ పే చేస్తే twenty thousand rupees tax pay చేయవలసి వస్తుంది. అలాగే ఎనిమిది లక్షల ఒక రూపాయి నుంచి పన్నెండు లక్షలకు ట్యాక్స్ క్యాలిక్యులేట్ చేస్తే అదనంగా మరొక నలభై వేలు, ఆ పైన పదివేలకు ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్ క్యాలిక్యులేట్ చేస్తే సుమారుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఓవరాల్గా చూస్తే sixty one thousand five hundred rupees మీరు ట్యాక్స్ పే చేయవలసి వస్తుంది. అంటే మీ నెట్ శాలరీలోంచి పన్నెండు లక్షల పదివేలు మైనస్ ఈ సిక్స్టీ వన్ థౌజండ్ క్యాలిక్యులేట్ చేస్తే మీ శాలరీ సుమారుగా పదకొండు లక్షల నలభై వేలు చిల్లర వస్తుంది. అంటే ఎవరైతే పన్నెండు లక్షల శాలరీని డ్రా చేస్తారో వాళ్ళ శాలరీ కన్నా మీ నెట్ శాలరీ ఇప్పుడు తక్కువని మీరు అర్థం చేసుకోవాలి. దీన్ని సెక్షన్ ఎయిటీ సెవెన్ కింద, సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద మీరు మీ శాలరీని కనుక పన్నెండు లక్షలకు తగ్గించుకుంటే ఈ అరవై వేలను మీరు గవర్నమెంట్కి కట్టించిన అవసరం లేదు. అలాగే అప్పుడు మీ శాలరీ పన్నెండు లక్షలు అవుతుందన్నమాట. ఎవరి శాలరీ అయితే పన్నెండు లక్షల ఒక రూపాయి నుంచి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఎవరి శాలరీ ఉంటుందో ఈ డెబ్బై ఐదు వేలు లేదా ఇన్ బిట్వీన్ పన్నెండు లక్షల ఒక రూపాయి నుంచి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఎవరి శాలరీ ఉంటుందో ఆ శాలరీని సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద తగ్గించుకుంటే మీరు పన్నెండు లక్షలకి ఎలాంటి ట్యాక్స్ పే చేయని అవసరం లేదని అర్థం. పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు పైన ఎవరైతే ఉంటారో ఈ స్టాండర్డ్ డిడక్షన్ అప్లై కావు. దీన్ని గుర్తించి దీని ప్రకారంగా మీరు ట్యాక్స్ని అప్లై చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే కింద కామెంట్స్లో అప్డేట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.